జుపిటర్ హండ్రెడ్ సిసి స్కూటీని ఆవిష్కరించిన మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాస్ రెడ్డి. సరికొత్త ఫీచర్స్తో రూపొందించిన జుపిటర్ వన్ టెన్ సీసీ స్కూటీని నల్గొండ పట్టణంలోని హైదరాబాద్ రోడ్లో గల శ్రీ ఎల్వి టీవీఎస్ షోరూం నందు మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాస్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, నేడు జుపిటర్ హండ్రెడ్ సీసీ స్కూటీని ఆవిష్కరించడం సంతోషంగా ఉంది అని, ఇది మధ్యతరగతి వారికి అందుబాటు ధరలో ఉండే వెహికల్ అని, అన్ని రకాల సెక్యూరిటీ ఫీచర్స్ రూపొందించడం జరిగింది అని, ఈ సదవకాశాన్ని ప్రజలు వినియోగించుకోవాలని కోరారు. ఈ సందర్భంగా టీఎం సునీల్ మాట్లాడుతూ, ఈ జుపిటర్ హండ్రెడ్ సీసీ వెహికల్లో అనేక అత్యాధునిక ఫీచర్స్ ఉన్నాయని, ముఖ్యంగా రెండు హెల్మెట్లు పెట్టుకునే ముప్పై మూడు లీటర్ల డిక్కీ స్పేస్, స్కూటీల చరిత్రలోనే మొట్టమొదటిసారి ఫ్రంట్ ఫ్యూయల్ ఫిల్లింగ్ సౌకర్యాన్ని తీసుకురావడం జరిగింది అని, వెహికల్ మొత్తాన్ని ఒకే తాళం చేతితో ఉపయోగించవచ్చని, సౌకర్యవంతమైన పొడవైన సీట్ను కలిగి ఉండటంతో పాటు మొబైల్కు మరియు వెహికల్కు స్మార్ట్ కనెక్టివిటీ వంటి అనేక అత్యాధునిక ఫీచర్స్తో మధ్యతరగతి వారికి అందుబాటులో ఉండే ధరలో రూపొందించడం జరిగిందని అన్నారు. కావున ప్రజలు షోరూంకు విచ్చేసి జూపిటర్ వెహికల్తో వారి ప్రయాణాన్ని సరికొత్తగా మొదలుపెట్టాలని కోరుకుంటున్నట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో షోరూం నిర్వాహకులు యాజన్, సేల్స్ మేనేజర్ ఎండి అలీబాబా, పరమేష్, సంతోష్, ముబీన్, ప్రవీణ్, సైదులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు టీవీఎస్ షోరూంలో కొత్తగా Jupiter Jupiter one ten and one twenty five opening చేయడం జరిగింది టీవీఎస్ షోరూంలో. ఇది మధ్యతరగతి అందుబాటులో ఉంది. దీనికి చాలా ఫీచర్స్ ఉన్నాయి, అడ్వాన్స్ ఫీచర్స్ ఉన్నాయి కాబట్టి ఈ వెహికల్ చాలా మంచిగా ఉంది. ఈ వెహికల్ కొన్న వాళ్ళ కంపెనీకి మరియు ఈ షోరూమ్ వాళ్ళకు చాలా మంచి కలర్స్ తోటి ఇవి వెహికల్స్ వచ్చాయి. ఇవి అన్నిటి పబ్లిక్ యూజ్ చేసుకోవాలని కోరుకుంటున్నాం.
ఆ, మన ఇప్పుడు టీవీఎస్ కంపెనీ నుంచి కొత్తగా జూపిటర్ వన్ టెన్ సీసీని నల్గొండ జిల్లాలో లాంచ్ చేస్తున్నాము. మీకు ఇన్ని రోజు నల్గొండ జిల్లాలో జూ టీవీఎస్ జూపిటర్ని ఆల్రెడీ ఒక టెన్ థౌజండ్ కస్టమర్స్ మనకి సాటిస్ఫైడ్ కస్టమర్స్, హ్యాపీ కస్టమర్స్ మన నల్గొండ జిల్లాలో తిరుగుతున్నారు. ఇప్పుడు సరికొత్తగా అతి ఎక్కువగా ఫీచర్స్తో పాటు మీకు TVS Jupiter one ten C C new వేరియంట్ని launch చేస్తున్నాము. ఇప్పుడు ఇంతకుముందు ఏదైతే మీ స్కూటర్ ఉండిందో అదే స్కూటర్ కన్నా ఎక్కువ పర్ఫార్మెన్స్ ఉన్న వన్ థర్టీన్ సీసీ ఇంజిన్తో పాటు మీకు ఆ, రెండు హెల్మెట్ పెట్టేంత dickey space, thirty three litre dickey స్పేస్తో పాటు, అండ్ ప్రతిసారి స్కూటర్ అన్నప్పుడు మీరు దిగాలి, పెట్రోల్ పోయించాలి, ఎన్ని ఆ, ఇబ్బందులు ఉంటాయి. ఆ, కొత్తగా ఫస్ట్ ఇన్ స్కూటర్ సెగ్మెంట్ మనకి ఫ్రంట్ ఫ్యూయల్ ఫిల్లింగ్ ఇస్తున్నాము. పెట్రోల్ మీరు బండిని దిగకుండా నార్మల్ టూ వీలర్ ఎలా అయితే పెట్రోల్ పోయించుకుంటారో అలాగే ముందే పెట్రోల్ పోయించుకోవచ్చు. అండ్ రెండు మూడు కీస్ కూడా ఉండదు. ఒకే కీతో పాటు మీరు డిక్కీని ఓపెన్ చేయొచ్చు, పెట్రోల్ని ఓపెన్ చేయొచ్చు, ఆ పెట్రోల్ ట్యాంక్ని ఓపెన్ చేయొచ్చు, పెట్టించుకుని పోతూ ఉండొచ్చు. సేమ్ టైం మీకు అతి ఎక్కువగా లాంగ్ సీట్ అనేది మీకు కంఫర్టబుల్ జర్నీ చేయడానికి ఆ, ఇంతకుముందు ఉన్న అన్ని సేఫ్టీ ఫీచర్స్తో పాటు అడిషనల్ ఫీచర్తో పాటు మీకు అందిస్తున్నాము. దీంతో పాటు అడిషనల్గా మీకు స్మార్ట్ కనెక్ట్ ఫీచర్స్ అవైలబుల్ ఉంటుంది. మీ మొబైల్ యాప్ మొబైల్ యాప్ నుంచి వెహికల్ కనెక్ట్ చేసుకున్నారంటే కస్టమర్కి వచ్చిన కాల్స్ మీకు నోటిఫికేషన్ వస్తుంది, మెసేజ్ వస్తే నోటిఫికేషన్ వస్తుంది. మీరు సిటీలలో ట్రాఫిక్లో నావిగేషన్ చేయాలంటే టర్న్ బై టర్న్ నావిగేషన్ ఉంటుంది. సేమ్ టైం మీకు ఇంటెలిగో టెక్నాలజీతో పాటు వెహికల్ మీకు అందుబాటులో దొరుకుతుంది. సో మనం ఇప్పుడు సిఎల్వి నల్గొండ షోరూంలో Jupiter one ten C C with seventy three thousand ex showroom price launch చేస్తున్నాము. ఆ, వచ్చి వెహికల్ని ఎక్స్పీరియన్స్ చేయండి. మీ ఆ, ఒక సరికొత్త ప్రయాణాన్ని టీవీఎస్ జూపిటర్ వన్ టెన్తో స్టార్ట్ చేయండి. Thank you.